ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir. ఎవరిని, జగన్నా, జగన్ కూతురునా, భారతిరెడ్డి గారినా? ఆ గాడిదల్ని అడగండి. సమాధానం కావాలా? ఇంకా సమాధానం కావాలా అంటున్నా. పెట్టినోడిని అడగబ్బా, నన్ను అడుగుతావండి. Thank you, thank you sir.